హలో నమస్తే, మీరు చూస్తున్నది వైఆర్ ఫైవ్ న్యూస్. నేను మీ రామాంజీ.
మీరు చేసే తప్పులు సహా నేను బయట పెట్టి బయట పెట్టి చంపేస్తాను సార్.
వినండి, మీరు అలాగే
మీరు లాంగ్వేజ్ ఏ అనడము ఒక దళితుడు మంచిది కాదు సార్.
బాబా, నేను నిన్ను ఏ నువ్వు కూర్చోవాలి, నువ్వు కూర్చోవాలి, నువ్వు కావాలని నువ్వు నేను నేను
దయచేసి సార్ మీరు మీరు ఏమన్నా మంచిది కాదు. కాదని చెప్తున్నట్టుకోండి. కొంచెం ఇది ఎమ్మెల్యే గారికి దయచేసి ఈ లాంగ్వేజ్ మంచిది కాదు సార్. నేను ఇంకా చెప్తున్నా సార్, డిబేట్కి దయచేసి చెప్తున్నాను సార్. సార్ దయచేసి చెప్తున్నాను సార్, తాళం వేయండి. తాళం వేసి ఇక్కడ డిబేట్ అయిన తర్వాత తప్పు మీరుంటే చెప్పునండి, మేము తప్పుడే తల తీసుకెళ్తాము.
అలాగే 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 నన్ను చెప్పండి.
దయచేసి లాంగ్వేజ్ మాత్రం బాగుండదు సార్.
అలాగే అలాగే నేను అన్పార్లమెంటరీ ఏం వాడను, నేను అన్
సార్ ఎమ్మెల్యే గారు సార్, మీరు మీ ఎదురు సార్, దయచేసి సార్ మీరు మేము ఎమ్మెల్యే గారు అంటున్నాం, మీరు ఏ అనడం మంచిది కాదు సార్.
నేను అన్పార్లమెంటరీ వాడను, అన్పార్లమెంటరీ వాడను.
సార్ దయచేసి లాంగ్వేజ్ సార్, మీరు మాట్లాడతారు, మేము మాట్లాడాలా, దయచేసి మాట్లాడారు సార్.
సరే కూర్చోండి, కూర్చోండి. అలాగే అలాగే నన్ను మాట్లాడుకోవాలి. మెడికల్ కాలేజీ ఇప్పుడు అన్న అక్క, మీరు ఇంటి ట్యాక్స్ ఎనభై ఆరు వేల ఐదు వందల డెబ్బై నాలుగు రూపాయలు కట్టాల్సి ఉందక్క. నీటి పన్ను పదిహేను వందల రూపాయలు కట్టాల్సిందక్క. అలాగే ప్రతి ఒక్క విషయానికి కూడా అధికారులు దబాయిస్తారు, ఎవర్రా ట్యాక్స్ కట్టంది, ఇది న్యాయం అది న్యాయం అని గొప్పలు చెప్తా ఉంటాడు. మా అన్న నరసింహులన్న, బి నరసింహులు గారు వైస్ చైర్మన్ గారు సాక్షాత్తు పంతొమ్మిది వేల ఏడు వందల పన్నెండు రూపాయలు ట్యాక్స్ కట్టాల్సి ఉంది. ఏడు వేల ఐదు వందల రూపాయల నీళ్లకు సంబంధించిన ట్యాక్స్ కట్టాల్సింది. అంటే మా నరసింహులన్న వైస్ చైర్మన్ అన్న వైఎస్ఆర్సీపీలో ప్రముఖ నాయకుడు, గొంతెత్తి అధికారులు దబాయిస్తాడు, ఇన్ని చేస్తారు. ఐదు సంవత్సరాలుగా ఆయన ఇంటికి వస్తున్న నీళ్లకు పన్ను కట్టలేదు అధ్యక్ష. దీనికి ప్రజలకు సమాధానం చెప్పరా అని అడుగుతా ఉన్నా. కడుపు రగిలిపోతుంది అధ్యక్ష అధ్యక్ష. అలాగే ఇంకొక వైస్ చైర్మన్ గారు ఉన్నారు ఇక్కడ, ముల్లా అహ్మద్ గౌస్ గారు. ఆయన నాలుగు వేల ఐదు వందల తొంభై రూపాయలు ఇంటి పన్ను కట్టాల్సి ఉంది. పదిహేను వందల రూపాయలు ఆయన నీటి పన్ను కట్టాల్సి వచ్చింది. అంటే ఐదు సంవత్సరం అంటే సంవత్సరానికి ఏడు వందల యాభై రూపాయలు, ఆరు నెలలకు ఒకసారి ఏడు వందల యాభై రూపాయలు ట్యాక్స్ కట్టాల్సి వస్తే సంవత్సరంగా ఆయన ట్యాక్స్ కట్టలేదు. రాజేశ్వర్ రెడ్డి గారు వైఎస్ఆర్సిపి.
సార్ ఒక సార్ దయచేసి ఎమ్మెల్యే గారు చెప్పినవన్నీ మీరు విన్న తర్వాత ఎవరు మీడియా వాళ్ళు ఎవరు ఎక్కడ పోతారు అన్నింటికి సమాధానం చెప్తాను. ఎమ్మెల్యే గారు దానికి సమాధానం చెప్పి ఇక్కడి నుంచి మనం వెళ్ళాలి.
అధ్యక్ష సమాధానం చెప్పకూడదని అడుగుతామా కదా? ఓపెన్ డాక్యుమెంట్ అధ్యక్ష, ఇది ఓపెన్ డొమైన్ లో ఉన్న డాక్యుమెంట్.
మీకు ఓపెన్ ఓపెన్ సార్, మీకు ఓపెన్.
దీన్ని అడుగుతున్నాను.
దయచేసి నేను అడుగుతున్న ప్రశ్నలకన్నింటికీ కూడా వీళ్ళు ప్రజలకు సమాధానం చెప్పి తీరాల. తలుపులు వేసేయండి చెప్తాను. వీళ్ళు సమాధానాలు చెప్పకుండా బయటికి పోవడానికి కూడా లేదని నేను ప్రజల వైపు నుంచి నేను అడుగుతా ఉన్నాను అధ్యక్ష.
తలుపులేయండి, ఏ తలుపులేయండి సార్. లేదండి సమాధానం.
ఇక్కడ తేల్చుకొని కానీ బయటికి పోవడానికి లేదు. ప్రజలు అడుగుతా ఉన్నారు బయట. ఈ డోరు దాటితే ప్రజలు అడుగుతారు, కాలర్ పట్టుకుంటారు. నేను ప్రజలను కూడా అడుగుతా ఉన్నా, ఈ డాక్యుమెంట్ పెడతా ఉన్నా. ఇంకా ఎవరన్నా సమాచారం కావాలంటే మున్సిపల్ ఆఫీస్ చూసి తెలుసుకోండి. మీ మీ వార్డుల్లో కౌన్సిలర్లు కాలర్ పట్టుకోండి, ఎందుకు ట్యాక్స్ పే చేయలేదో అడిగి తీరాల్సిన బాధ్యత, ఆ బాధ్యత తీసుకోవాల్సిన ప్రజలందరినీ కూడా అడుగుతా ఉన్నా. ఇక ప్రేమరాజేశ్వర రెడ్డి గారు పన్నెండు వేల